శ్రీ లలితా సహస్రనామం తొమ్మిదవ శ్లోకం. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ నవవిద్రుమ బింబశ్రీం న్యక్కారి రదనచ్ఛద. పద్మరాగ శిలాదర్శ అంటే పద్మరాగమణులతో చేసిన అద్దం. పరిభావి అంటే అధికమైన కాంతితో తిరస్కరించడం. కపోలభూ అంటే చెక్కిళ్ళు. అమ్మవారి చెక్కిళ్ళు పద్మరాగమణుల అద్దమును కూడా పరిహసించేంత కాంతితో అద్భుతమైన మెరుపుతో కూడి ఉన్నాయి. అద్దము పద్మరాగశిల నిర్మలముగా ఉండి ఎదుట ఉన్నవారి యొక్క ప్రతిబింబమును దర్శింపచేస్తాయి. అయితే అద్దమైన పద్మరాగమణి అయిన ప్రకృతి నుంచి ఉద్భవించాయి కాబట్టి అవి ఎంతో కొంత మాలిన్యమును కలిగి ఉంటాయి. కానీ జగన్మాత చెక్కిళ్ళు కొంచెమైనా మాలిన్యము లేక పరిశుద్ధమై ప్రకాశిస్తూ ఉంటాయి. మరో భేదం ఏమిటంటే అద్దము పద్మరాగమణులు రాళ్ల వలె కఠినముగా ఉంటే అమ్మవారి కపోలములు మృదువుగా సున్నితముగా ఉంటాయి. నవవిద్రుమ బింబశ్రీం న్యక్కారి రదనచ్ఛద. నవవిద్రుమ అంటే కొత్తదైన పగడం అని అర్థం. బింబశ్రీం అంటే దొండపండు యొక్క కాంతి. న్యక్కారి అంటే తిరస్కరించడం లేదా తక్కువ చేయడం అని అర్థం. రదనచ్ఛద అంటే పెదవులు. కొత్త పగడం యొక్క ఎర్రని వర్ణమును మించి మరియు దొండపండు యొక్క ఎర్రని వర్ణమును కూడా తిరస్కరించే మిక్కిలి కాంతితో అరుణ వర్ణముతో శ్రీ లలిత అమ్మవారి యొక్క పెదవులు ప్రకాశిస్తున్నవి. అమ్మవారి పెదవులు భక్తులకు తన తీయని పలుకులను ప్రేమను పంచిపెడతాయి. పగడములకు దొండపండుకు ఈ లక్షణములు లేవు కదా. పగడమైన దొండపండు అయిన ప్రకృతి జనితములు మరియు అశాశ్వతమైనవి. అమ్మ పెదవులు నిత్యములు శాశ్వతమైనవి. అలాంటప్పుడు వాటితో అమ్మవారి పెదవులకు పోలిక ఏమిటి? పగడము మెరుగుపడితేనే అది ఎర్రగా మెరుస్తుంది. కానీ అమ్మవారి పెదవులు ఎరుపు సహజము మరియు స్వాభావికము. పగడములో మృదుత్వము ఉండదు, కఠినముగా ఉంటుంది. కానీ అమ్మ పెదవులు మృదు స్వభావము కలిగి ఉంటాయి. ఇక దొండకాయ మొదటిలో ఆకుపచ్చగా ఉండి రాను రాను ఎర్రని దొండపండుగా మారుతుంది. కానీ అది పండుగా మారిన తర్వాత ఎక్కువ కాలం ఉండదు సరికదా వాడిపోతుంది. అందువల్లనే పగడము దొండపండు యొక్క కాంతులను లలితాదేవి పెదవులు కాంతి తిరస్కరించింది అని పేర్కొన్నారు.